హాయ్ అండి, ఇవాళ అయితే ఒట్టి చేపలు వండుతున్నా చూడుర్రి. ఇగో ఒట్టి చేపలు అయితే ఇట్లా వేయించుకోవాలి, అయితే చేదు వస్తాయి. అందుకనే చేదు రాకుండా ఉండాలంటే ఇట్లా వేయించుకొని ఉప్పేసి కడిగి కూర వండుకోవాలి. చూడుర్రి చూపిస్తా. ఇప్పుడైతే వేయించుతున్నా చూడుర్రి. మంచిగా అయితే వేయించుకున్నా. వేయించుకున్నాక ఇగో ఉప్పు అయితే వేస్తున్నా. ఉప్పు వేసి కడుగుతా. ఉప్పు వేసిన మంచిగా ఉప్పు అయితే వీటికి పట్టేటట్టు పిసకాలి. పిసికి కడుక్కోవాలి. ఉప్పు వేసి కడుక్కుంటే ఏంటంటే ఇవి చేదు కావన్నట్టు. చేదు రాకుండా ఉండాలంటే ఇట్లా వేయించుకొని ఉప్పు వేసి కడుక్కోవాలి. చూడుర్రి, నూనె అయితే పోసిన, జరంత జీలకర్ర వేస్తున్నా, పచ్చిమిరపకాయలు వేసిన, ఉల్లిగడ్డలు వేసుకుంటున్నా, జరంత అల్లం ఎల్లిగడ్డ వేసుకుంటున్నా. చూడుర్రి, పసుపు అయితే వేసుకుంటున్నా. ఉల్లిగడ్డ ఉడకాలి కదా, ఉల్లిగడ్డ అయితే ఉడికింది, పసుపు వేసిన. ఇది ఇగో చేపలు అయితే వేస్తున్నా.
అంటే ఇంకా ఉంటున్నావా?
కారం అయితే వేసుకుంటున్నా, కొంచెం ఉప్పు అయితే వేస్తున్నా. ఇక ఉప్పు కారాలకు పట్టేదాకా ఉంచాలి. చింతపులుసు అయితే పోసుకుంటున్నా చూడు. చింతపులుసు పోసిన కదా, ఇక చింతపులుసు అయితే కూర అయితే ఇక ఉడికేదాకా మూత పెడుతున్నా. కూర అయితే దగ్గరికి అయింది కదా, ఇగో ధనియాల పొడి వేసుకుంటున్నా జరంత. ఇగో జీలకర్ర మెంతుల పొడి వేస్తున్నా. కూర అయితే దగ్గరికి అయింది కదా, ఇప్పుడైతే కొత్తిమీర వేసుకొని దించుకుందాం. కొత్తిమీర అయితే వేస్తున్నా. కూర అయితే రెడీ అయిపోయింది. ప్లీజ్ అండి, ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం నచ్చితే మాత్రం లైక్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఓకేనా? మీరు కూడా నచ్చితే కర్రీ ట్రై చేయండి. ఓకేనా? బాయ్.